Telangana మార్కెట్లోకి కొత్త మద్యం బ్రాండ్లు రాబోతున్నాయండి. ఆ మద్యం ధరల బ్రాండ్లను ధరలు ఫిక్స్ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తూ ఉంది. మార్కెట్లోకి కొత్త బ్రాండ్లు వచ్చేస్తున్నాయి. ఇప్పటికే ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మేరకు కొత్త మద్యం బ్రాండ్లు రిజిస్టర్ ప్రక్రియ అయితే పూర్తయింది. ఇందుకోసం దరఖాస్తులను ఆహ్వానించిన అధికారులు తాజాగా గడువు పొడిగించారు. ఇప్పటికే మద్యం ధరల పెంపు ప్రతిపాదనలను ప్రభుత్వానికి సమర్పించిన అధికారులు ఏప్రిల్ తొలి వారంలో కొత్త బ్రాండ్ల మద్యంను అందుబాటులోకి తెచ్చేందుకు కసరత్తు చేస్తూ ఉన్నారు. ఇప్పటికే మద్యం ధరలపైన ఒక అంచనాకు వచ్చినట్లు తెలుస్తూ ఉంది. తాజా నిర్ణయంతో తెలంగాణ ప్రభుత్వం మద్యం ధరల పెంపుపైన అధికారుల ప్రతిపాదనలపైన తుది నిర్ణయం తీసుకోవాల్సి ఉందంటున్నారు. ఇదే సమయంలో నూతన మద్యం బ్రాండ్లకు సంబంధించి దరఖాస్తులను సమర్పించేందుకు మార్చి 15 వరకు గడువు ఇవ్వగా తాజాగా గడువును ఏప్రిల్ 2 వరకు పొడిగించారట. తెలంగాణలో లేని విదేశీయ, దేశీయ లిక్కర్ బీరు కంపెనీలు తమ మద్యం ఉత్పత్తి బ్రాండ్లను అమ్మకాలు జరుపుకునేందుకు వీలుగా టీజీబీసీఎల్కు 39 కంపెనీలు దరఖాస్తు చేసుకున్నాయి. టీజీబీసీఎల్లో రిజిస్టర్ కాని కొత్త కంపెనీలు ఏమైనా ఉంటే అవి ఇతర రాష్ట్రాల్లో జరుపుతున్న తమ మద్యం అమ్మకాలపై నాణ్యతపై ప్రమాణాలతో కూడిన అమ్మకాలు జరుపుతున్నట్లుగా మద్యం అమ్మకాలపై ఎలాంటి ఆరోపణలు లేవనే నిర్ధారణ సర్టిఫికెట్ పత్రం దరఖాస్తుతో జతపరచాలని టీజీబీసీఎల్ అయితే స్పష్టం చేసిందండి. అంటే ఆ రాష్ట్రాల నుంచి ఎన్ఓసి సర్టిఫికెట్ తెచ్చివ్వాలి అన్నట్టు చెప్తా ఉన్నారు. కొత్త మద్య బ్రాండ్ల అమ్మకాలు టీజీబీసీఎల్ కోరిన విధంగా సర్టిఫికెట్లను జత చేయడానికి సమయం పడుతుండడంతో దరఖాస్తులకు గడువు పెంచాలనే అభ్యర్థన అయితే వచ్చింది. దీంతో ఆ కంపెనీల అభ్యర్థనల మేరకు గడువు పెంచుతూ నిర్ణయం తీసుకున్నారు. ఇక తెలంగాణ సరిహద్దు జిల్లాల్లో గత వైసీపీ ప్రభుత్వంలో ఏపీ వాసులు ప్రముఖ బ్రాండెడ్ మద్యం విపరీతంగా కొనుగోలు చేసేవారు. తాజాగా ఏపీలో 99 రూపాయలకే మద్యం అందుబాటులోకి రావడంతో ఈ తరహా అమ్మకాలు తగ్గిపోయాయి. ఏపీతో పాటు పలు రాష్ట్రాల్లో 99కే మద్యం అందుబాటులోకి వచ్చేసింది. పెరిగిన అమ్మకాలు ఆదాయం పైన ఎక్సైజ్ శాఖలో చర్చ జరుగుతూ ఉందండి. ఈ సమయంలోనే మద్యం ధరల పెంపు కోసం అధికారులు ప్రభుత్వం అనుమతి కోసం వేచి చూస్తూ ఉన్నారు. కొత్త మద్యం బ్రాండ్లు అందుబాటులోకి వచ్చిన తర్వాత కొత్త ధరలతో అమ్మకాలు చేసే ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తూ ఉంది. ధరలపై కసరత్తు ఏపీ సరిహద్దు ప్రాంతాల్లో తగ్గిన అమ్మకాలు కారణంగా రాష్ట్ర మద్య ఆదాయం 1000 కోట్ల మేర తగ్గినట్లు తెలంగాణ ప్రభుత్వం చెప్తా ఉంది. ఇక తెలంగాణ కంటే ప్రస్తుతం ఏపీ రాష్ట్రంలోనే మద్యం ధరలు అధికంగా ఉన్నాయి. తెలంగాణలో రాయల్ ఛాలెంజ్ 210 రూపాయలు ఫుల్ బాటిల్ అయితే 840 రూపాయలుగా ఉంది. ఏపీలో క్వార్టర్ 230 రూపాయలు అయితే ఫుల్ బాటిల్ 900 రూపాయలు 20 రూపాయలుగా ఉంది. క్వార్టర్పై 20 రూపాయలు, ఫుల్ బాటిల్పై 80 రూపాయలు అదనంగా ఉందండి. త్వరలోనే రాష్ట్రంలో మద్యం ధరలు పెంచేందుకు ప్రభుత్వాలు కసరత్తు చేస్తున్నట్టు సమాచారం. క్వార్టర్పై 20, బీరుపై 10 ధర పెంచే యోచనలో ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ఏ బ్రాండ్ మద్యం ధర ఏ మేర పెంచాలనే అంశంపైన వివరాలు సమర్పించారు. ఈ ధరల విషయంలో ప్రభుత్వానిదే తదుపరి అనుమతి ఇస్తుందని స్పష్టత రావాల్సి ఉంది. ఏది ఏమైనా ఆంధ్రప్రదేశ్ అటు తెలంగాణలో మందుబాబులకి సరి సమానమైన ధరలు ఉంటేనే తెలంగాణకి మందు లిక్కర్ విషయంలో ఎలాంటి ఆదాయం తగ్గకుండా ఉంటుందని ఆలోచన చేస్తున్నట్లు సమాచారం. మరి ఈ విషయంలో తెలంగాణ, ఏపీలోని మందుబాబులు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.